తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఏం పట్టుకుని వెళ్ళాడు? ఆస్తిని పట్టుకుని వెళ్ళాడు. ఆస్తిని పట్టుకుని వెళ్ళి ఏం చేశాడు? మద్యముతోనూ అల్లరితో కూడిన ఆట పాటలతోనూ దాన్ని జలసా చేసేసాడు. అదంతా అంటే పట్టుకెళ్ళినది అంతయు ఏమైపోయిందంట? ఖర్చు అయిపోయిందంట. పట్టుకెళ్ళినది అంతా ఖర్చు అయిపోయిన తర్వాత ఏమొచ్చింది అక్కడ? భయంకరమైన కరువు వచ్చింది. భయంకరమైన కరువు వచ్చినప్పుడు తినడానికి ఏం లేదు తన దగ్గర, ఒక్క చిల్లి గవ్వలేదు. ఇప్పుడు ప్రతిదీ కూడా కొనుక్కునే డబ్బు కావాలి కదా. తప్పిపోయిన కుమారుడు కూడా తను తీసుకెళ్ళిందంతా కూడా ఖర్చు అయిపోయింది. తన కడుపులో చూస్తే కాలిపోతుంది. ఇదిగో తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి అడిగాడు, నా దగ్గర డబ్బున్నప్పుడు నిన్ను చేర్చుకుని చాలా మందు నీకు పోయించాను కదా, ఇదిగో నాతో పాటు వేరే అమ్మాయిల దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్ళాను కదా, ఇదిగో ఇప్పుడు నేను కష్టకాలంలో ఉన్నాను, నాకు ఒక రూపాయి ఇవ్వ, ఆకలి చాలా వేస్తా ఉంది, నన్ను తీసుకెళ్లి నాకు ఎక్కడైనా ఆహారం పెట్టించవా అని అడుగుతా ఉంటే ఏమంటున్నారో తెలుసండి? నీకు నాకు చెల్లైపోయింది, వెళ్ళిపో అంటున్నారు స్నేహితులు. నీ దగ్గర ఉన్నది కాస్త అయిపోయింది, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టను, నీకు నాకు చాలా, ఇంకా వెళ్ళిపో అని స్నేహితులు అంటా ఉంటే, మరి తప్పిపోయిన కుమారుడికి నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఎలా సంపాదించాలో అర్థం కావట్లేదు. దేశం కాని దేశానికి వెళ్ళాడు. అక్కడ ఎవరిస్తారు డబ్బులు? దేశం కాని దేశంలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాళ్ళు ఉండరు. చాలా అలసిపోయాడు, ఆకలి వేస్తా ఉంది. చివరికి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఏదైనా ఉద్యోగమైనా ఇవ్వండి అయ్యా అని అడిగి వెళ్ళి పందులు తినే పొట్టేమైనా దొరుకుతుందేమోనని ప్రయాసపడ్డాడు. కానీ అక్కడ కూడా ఏమీ దొరకల. దీన్ని బట్టి నీకేమర్థమైంది? నీవు కూడా నీ దగ్గర ఉన్నదంతా ఖర్చు చేస్తున్నావా? దేవుడు నీకు సమృద్ధి ఇచ్చినప్పుడు ఆ సమృద్ధిని దాచుకుంటున్నావా? ఉన్నదంతా ఖర్చు చేస్తున్నావా? ఉన్నదంతా ఖర్చు అయికపోతే కరువు వచ్చినప్పుడు నీవు కూడా పూట కూటి కోసం ఆశపడితే నీ దగ్గర కూడా ఏమి ఒక ముద్ద తినడానికి కూడా ఉండదేమో. సామెతలు 10 అధ్యాయంలో ఏముంది? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం అధికము కాదు అన్నారు. దేవుడు నీకు ఏమిచ్చాడు? ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుడు నీకేమిచ్చాడు? సమృద్ధినిచ్చాడు. దేవుడు నీకేమిచ్చాడు? ఒకరికి పెట్టే స్థితిలో ఉండే పొజిషన్ ఇచ్చాడు. ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి అడుక్కుని తినే పొజిషన్ దేవుడు నీకు ఇవ్వలేదు. మరి ఇంత మంచి ఆశీర్వాదం ఇచ్చినప్పుడు జల్సా చేస్తున్నావా? అందరినీ పోగేసుకుని పెడుతున్నావా? అందరినీ మద్యపానంతో పెంచి పోషిస్తున్నావా?
ఒకవేళ రేపొద్దున నీ కుటుంబంలో సునామీ లాంటి సమస్యలు వచ్చి లేదా ఏదైనా కరువు దినాలు వచ్చినప్పుడు నీ దగ్గర కూడా ఏమీ ఉండదేమో. నీవు కూడా ఒక పూట కూటి కోసం పందులు తినే పొట్టి దగ్గరికి వెళ్ళినా ఆ పొట్టి నీకు కూడా దొరకకపోవచ్చేమో. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? దాన్ని జాగ్రత్తగా భద్రము చేసుకుంటూ ఇంకా దానితో ఏమి చేయాలి అంటే గనక, చాలా మంది అనుకుంటారండి, ఇది నా కష్టము, ఇది నేను సంపాదించింది, ఇది నేను ప్రయాసపడింది, ఇది నేను తెచ్చుకున్నది అని అంటారు కదా. అవునా? నా కష్టమే, నా ఫలితమే, నేనే సంపాదించుకున్నా, నా జ్ఞానమే అని నేనే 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 అని అనుకుంటారు. ఆ నేనే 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 అనుకున్న వాళ్ళందరూ రోడ్డున పడిన వాళ్ళు ఈనాడు చాలా మంది ఉన్నారండి. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయము 18వ వచనం చూడండి. మీరు భాగ్యము సంపాదించుకున్నటకై
మీరు భాగ్యము సంపాదించుకున్నటకే మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే.
సరిపోతుందండి. మీరు భాగ్యము అంటే ధనము సంపాదించుకొనడానికి సామర్థ్యం కలుగజేయవాడు ఎవరు? ఆయనే. ఆయనంటే ఎవరు? మనం ఆరాధిస్తున్న పూజనీయుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు బలం ఇచ్చి, నీకు ఆరోగ్యం ఇచ్చి, నీకు జ్ఞానం ఇచ్చి, నీకు వివేచన ఇచ్చి, నీకు ఆయుష్కాలాన్ని పెంచి నిన్ను ఈ లోకంలో సజీవుడిగా ఉంచాడు. కాబట్టి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? భాగ్యాన్ని సంపాదించుకుంటున్నావు. ఈ భాగ్యాన్ని సంపాదించుకుని నీవు ఏమంటున్నావు? నా బలమే, నా జ్ఞానమే, నా శక్తి, నేను తప్ప ఎవరు లేరు అని విర్రవీగుతున్నావు. దీనికి ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక ధనవంతుడు ఉన్నాడు కదా, ఒక ధనవంతుడు లూకా సువార్తలో. ఆ ధనవంతుడు ఏం చేశాడు? తన ఆస్తంతటిని కూడా కొట్లలో దాయాలని ఉన్న కొట్లన్నీ ఊడపీకి కొత్త కొట్లు కట్టించి ఆస్తంతా కూడా కొట్లలో పెడితే, నా ప్రాణమా తినము, సుఖించము, ఆనందించము, ఎన్ని సంవత్సరాలకైనా తరగని ఆస్తి నేను సంపాదించాను నీకు అంటే, దేవుడు ఏమన్నాడండి? ఏ రాత్రి నీ ప్రాణం అడిగితే ఏం చేస్తావు నువ్వు అన్నారు. అంటే నీకు నువ్వుగా సంపాదించేసుకున్నంత మాత్రాన నువ్వు తినేస్తానని అనుకుంటున్నావా? దేవుడు అనుగ్రహం లేకపోతే అది నువ్వు తినలేవు. నీకు సమృద్ధి ఉండాలి అంటే, ఐశ్వర్యం ఉండాలంటే, ఆయుష్కాలము ఇవన్నీ ఇవ్వాల్సింది దేవుడే. భాగ్యము సంపాదించుకోవడానికి నీకు సామర్థ్యం కలుగజేయవాడు ఆయన మాత్రమే. మరి ఆయన ఇచ్చిన ఆ భాగ్యాన్ని ఏం చేయాలో తెలుసా అండి? మనము చూడండి, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 15 అధ్యాయం 7వ వచనం నుంచి నీ
వాడైనా నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమి ఇయ్యక పోయిన ఎడల వాడొకడు వేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును.
నీకు పాపమగును, నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు.
నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
ఎందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నువ్వు చేయ ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదించును. ఆమేన్.
ఆమేన్.
తర్వాత బీదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు, దీనులకు, బీదలకును ఆవాస్యంగా నీ చేయి చాప వల్ల నీకు ఆజ్ఞాపించుచున్నాను. నీ కలిమి విస్తరించే కొలది నీ స్నేహితుల్ని చేర్చుకుని వారి హృదయాలను తిండితోనూ మద్యముతోనూ ప్రభువునిగా ఉండినట్టుగా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి కాదు, కానీ నీ చుట్టూ ఉన్న పేదలకి కొంత గుప్పిళ్ళి విప్పి సహాయం చేస్తావని దేవుడు నిన్నేం చేస్తున్నాడు తెలుసా? ఆశీర్వదిస్తా ఉన్నాడు. దేవుడు నీకు ఘనంగా ఇస్తా ఉన్నాడు. నీకు ఘనంగా ఇచ్చినప్పుడు నీవు అనేక మందిని చేర్చుకుని విందులతోనూ వినాదాలతోనూ ఈ తప్పిపోయిన కుమారుడు వాళ్ళు వేరే దేశానికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేయడానికి కాదు సుమా. ఇక్కడ ఆస్తిని పట్టుకున్నాడు, తన పేరుని ఏమైనా రాయించుకున్నాడు, తను ఏమైనా బ్యాంకులు వేసుకున్నాడండి? తను ఏమైనా బిడ్డలకి ఏమైనా ఫ్యూచర్కి దాన్ని బ్యాంకులు వేసి దాచుంచాడా? ఏం చేశాడు? దూరదేశానికి వెళ్ళి అల్లరితో కూడిన ఆట పాటలతో ఎంజాయ్ చేస్తూ ఉన్నదాన్నంతటిని కూడా ఖర్చు పెట్టేశాడు. ఉన్నదంతటిని కూడా ఏం చేశాడు? వెయ్యి పరిచేశాడు. ఇంకా ఆ రోజు ఉన్న జలసాలు, ఆ రోజు ఆ మత్తు, ఆ విధానం అసలు బాబాయ్ ఎప్పుడూ లేదు ఇంత ఎంజాయ్మెంట్ అనుకుని విచ్చలవిడతనానికి అలవాటు పడిపోయింది. ఏ పేదవాడికైనా నేను ఇంత ఆస్తిని పొందుకున్నాను, ఒక 1000 రూపాయలు ఇస్తున్నాను తీసుకుని ఏ పేదవాడికైనా ఇచ్చినట్టు రాయబడి ఉందా? అది కూడా లేదు. అందుకే చివరికి ఏమైంది? పూట కూటి కోసం అల్లల్లాడిపోతున్నాడండి తప్పిపోయిన కుమారుడు. ఎవరైనా చేర్చుకుని ఒక ముద్ద పెడతారేమోననేది అల్లల్లాడిపోతూ ఉన్నాడు. ఆ పరిస్థితి మనకు రాకూడదని ఈనాడు తప్పిపోయిన కుమారుడు గురించి దేవుడు రాయించి మనకు ఒక బోధ దేవుడు చేస్తా ఉన్నాడండి. ఈ మాటలు వింటున్న మనము తప్పిపోయిన కుమారులాగా జ్ఞానంతో ఆలోచించకూడదు, కానీ దేవుని బిడ్డలు కలిగిన వారిగా జ్ఞానంగా మనము ఆలోచించాలి. మన కలిమి విస్తరించే కొలది ఒక 10 మంది భేదలనైనా చేర్చుకుని, లేదా కొంతమంది భేదవారినైనా చేర్చుకుని మన చేతిలో ఉన్నది కొంతైనా పెట్టాలి. అలా సాయం చేసినప్పుడు తిరిగి ఆ సహాయం నీకు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వస్తుంది తెలుసా? నువ్వు ఆపత్కాలంలో ఉన్నప్పుడు నీకు ఆదుకున్న ఆ చెయ్యే నిన్ను పైకి లేపుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వెవరికైతే పెడుతున్నావో ఆ చెయ్యి నిన్ను ఏం చేస్తుందో తెలుసా? పైకి లేపుతుంది. కాబట్టి పెట్టే వారిగా మనం ఉండాలి, పేదలకు ఇచ్చే వారిగా మనం ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు? పేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షం చూపక నువ్వు వానికి ఏమి ఇయ్యకపోయిన ఎడల వాడు ఒకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొర్ర పెట్టును, అప్పుడది నీకు పాపమగును అని చెప్తున్నాడండి. నీ దగ్గర అంత సమృద్ధి ఉంచుకుని ఒక పేదవాడికి 1000 రూపాయలు ఇవ్వడానికి ఎంత సనుక్కుంటావో నువ్వు? అదేమంటున్నాడు తెలుసా దేవుడు? పాపమగును అని చెప్తున్నాడండి. నీ ఐశ్వర్యం విస్తరించే కొలది నువ్వేం చేయాలో తెలుసా? కనీసం ఒక పేదవాడికైనా సహాయం చేయాలి.
అందరికీ నా వందనాలండి. మా వీడియో మీకు నచ్చిందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా అనేక వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.